ఏమంటారు, టికెట్లు కొనుక్కునే వ్యవహారం అనుకోండి, లైట్ తీసుకుంటారు, పట్టించుకోరు జనం.
హ్మ్. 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 కానీ డిజి లాకర్ తరహా వ్యవస్థ కనుక నిజంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే, అంటే ఇప్పుడు డిజి లాకర్ అంటే ఓకే కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ చాలామంది మెయింటైన్ చేస్తున్నారు దాన్ని. రాష్ట్ర ప్రభుత్వాలు అటువంటి వ్యవస్థలు తీసుకొస్తే అక్కడ ఎంతవరకు సెక్యూరిటీ మన ఫైళ్ళు లేదంటే మన సర్టిఫికెట్లు అనే పాయింట్ రాదా?
ఇందులో డిజి లాకర్ వాళ్ళు తీసుకొచ్చింది కేవలం హెల్త్కి సంబంధించిన, మిగతా అది కాదు.
ఆల్రెడీ ఒక వ్యవస్థ ఉండగా మళ్ళీ
హెల్త్కి సంబంధించిన సర్టిఫికెట్లు అందులో మనం ఈ రిపోర్ట్లు అవన్నీ కూడా అది కేంద్ర ప్రభుత్వ పథకం.
హ్మ్. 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 హ్మ్.
అదేంటంటే ఇంటర్నేషనల్గా ఉంటాయి ఆల్రెడీ ఇతర దేశాలు.
హ్మ్. అవును. కేంద్రంది.
మనం ఫైళ్ళు పుచ్చుకుని హాస్పిటల్కి వెళ్తున్నాం కదా ఇప్పుడు, ఆ ప్రాబ్లం లేకుండా జస్ట్ అది ఇప్పటికే మ్యాక్సిమం నడిచేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది
హ్మ్. హ్మ్. అవును.
వాట్సాప్లోనే రిపోర్ట్లు వస్తున్నాయి మనకి.
వాడుతున్నారు.
ఇప్పుడు నేను షుగర్ టెస్ట్ చేయించానంటే నాకు రిపోర్ట్ వాట్సాప్లోనే పంపిస్తాడు కాగితం కంటే కూడా. ఇప్పుడు అదేదో డాక్టర్ సి వచ్చింది, వాళ్ళు ఆల్రెడీ డిజి లాకర్సే మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్.
దాంట్లో మనకి వాడు రిపోర్ట్లు పంపిస్తారు. ఆ తర్వాత డాక్టర్ కన్సల్టెన్సీ పెడతారు 299 రూపాయలకి, 399 రూపాయలకి అనేసి.
హ్మ్.
ఆ తర్వాత నా నెల అయ్యాక మనకి ఏమేమి చెప్పాడో, ఏమేమి మనకి మళ్ళీ టెస్టులు చేయాల్సి వస్తుందో వాళ్ళే పంపించేస్తున్నారు రిపోర్ట్.
హ్మ్. హ్మ్.
అదే దీని ఉద్దేశం కూడా.
హ్మ్. హ్మ్.
బట్ ఇదేంటంటే హెల్త్ కేర్కి సంబంధించిన కీలకమైనటువంటి అడుగు. అది రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకోవాలి.
హ్మ్.
ఇనిషియేటివ్ తీసుకోవాలంటే సర్వీసెస్ అందాలి ముందు.
హ్మ్. అవును.
ముందు వీళ్ళు ప్రత్యక్షంగా రేపు పొద్దున పరీక్ష ఎదుర్కోబోతున్నది ఏంటంటే, ఈ ఆరోగ్యశ్రీని ఇప్పటికీ ఇబ్బందుల్లోకి నెట్టారు.
హ్మ్. అవును.
రేపు అదేదో ఇది తీసుకొస్తా ఉంటున్నారు కదా, యూనిఫైడ్ హెల్త్ కార్డు, అది తీసుకొచ్చి అది సక్సెస్ చేయగలిగితే గ్రేట్, లేకపోతే అది పెద్ద మైనస్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.